మంచి స్మెల్ వస్తుంది.
టెక్నాలజీ.
మీరు ఎప్పుడైనా కానీ బెల్లం తయారు చేసే ఫ్యాక్టరీని చూసారండి? అయితే ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. అప్పటికప్పుడు మన కళ్ళ ముందే బెల్లం పాకం పోసి అచ్చులు మన ముందే తయారు చేసి మన ముందే ప్యాకింగ్ చేస్తారండి. ఆల్రెడీ కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఆల్రెడీ చెల్లి శ్రీమంతం వీడియో పెట్టినప్పుడు ఇంకా రిటర్న్ వెళ్ళేటప్పుడు ఉందండి. అమ్మమ్మ గారి వాళ్ళ ఊరు ఎటు చూసినా కూడా పిల్ల కాలువలు, అటు ఇటు కూడా పిల్ల కాలువలు, మధ్యలో రోడ్డు అండి. చాలా బాగుంటుంది. కాలువలు దాటి వెళ్ళాలి ఊరికి. చిన్నప్పుడు మాకు మెమరీస్ అయితే మాత్రం ఆ కాలువ దగ్గర చాలా మెమరీస్ ఉన్నాయి. ఎప్పుడు వెళ్ళినా వన్ డే ఉండాలనిపిస్తుంది, కానీ టైం సరిపోదండి. మనకి రకరకాల బెల్లాలు ఈ ఏరియాలో దొరుకుతాయండి. అచ్చు బెల్లం, దిబ్బ బెల్లం, తాటి బెల్లం, ఇంకా దేవుడికి పెట్టే చిన్న చిన్న బెల్లం కుందులు, అరిసెల పాకానికి, అలాగే పాకుండలకి. అంటే మనకి ఏ టైప్ ఆఫ్ బెల్లంలో చాలా స్వీట్స్, ఎందుకంటే బెల్లంలో చాలా రకాలు ఉన్నాయి. సాల్ట్ బెల్లం, ఈ మధ్యన వచ్చే బెల్లం అంతా కూడా సాల్ట్ ఎక్కువ కలిపేస్తున్నారండి. 100% ప్యూరిటీ బెల్లం అండి. ఇక్కడ ఈ తాతయ్య గారు ఆల్రెడీ తాతయ్య గారు వేసే ఆ ఆకు కూడా చెరుకు ఎండిపోయిన ఆకండి. ఇక్కడ మనకి చెరుకు రసాన్ని అంతా కూడా మరగబెడుతున్నారు. మరిగిన తర్వాత పాకం వచ్చిన తర్వాత మొత్తం చుట్టుపక్కలంతా కూడా చెరుకు తోటలేనండి. ఫ్యాక్టరీ ఇది. ఆ పాకం అయిపోయిన తర్వాత ఇక్కడ పెద్దగా ఉంది కదా, ఆ దాంట్లో వేస్తారండి. వేసి మనకి దిబ్బ బెల్లం కావాలంటే, తాటి బెల్లం కావాలంటే, అంటే వాళ్ళు మనం పాకం ఎట్లా పడతామో ఆ స్వీట్స్కి అట్లానే వీళ్ళు కూడా ఆ టైప్ ఆఫ్ బెల్లం బట్టి ఆ కుందుల్లో వేస్తారండి. కుంది బెల్లం అట్లా ఎన్ని రకాలు ఉన్నాయో డిజైన్స్ దీంట్లోనని. చెల్లి ఇక్కడ లాస్ట్లో ఆల్రెడీ వాళ్ళు అంతా ప్యాకింగ్ చేస్తున్నారు చూడండి. అయిపోయింది మొత్తం బెల్లం అంతా కూడా ప్యాకింగ్ చేసేస్తున్నారు. డ్రై అయిపోయింది అది. మనకి అక్కడే పెట్టేస్తారండి. ఆల్మోస్ట్ మొత్తం బెల్లం అంతా కూడా అక్కడే అయిపోతుంది. మళ్ళీ వాళ్ళు బయటికి తీసుకెళ్ళిన అవసరం కూడా లేదనేసి ఆల్మోస్ట్ రోడ్ అంటే వెహికల్ అంటే మొత్తం వెళ్ళే వాళ్ళంతా కూడా అక్కడే ఆగి మరి ప్రతి వెహికల్ ఆగుతుందండి. ఆగి మరి చూసారు కదండి ఎంత డిజైన్ డిజైన్స్ ఉన్నాయో అన్నీని. కుంది బెల్లం, అచ్చు బెల్లం, దిబ్బ బెల్లం, అలాగే దేవుళ్ళకి పెట్టే చిన్న చిన్న బెల్లం కుందులు ఇప్పుడు బాగా వస్తున్నాయి కదండి. అవి కూడా చాలా బాగా ప్యాకింగ్ చేస్తున్నారు అంతా కూడానని. నాకు ఈ డిజైన్స్ అయితే మాత్రం చాలా బాగా నచ్చింది. నేనైతే మాత్రం కుంది బెల్లం తెచ్చుకున్నానండి. కుంది బెల్లం చాలా బాగుంటుంది అసలునని. ఎందుకంటే మనం స్వీట్స్ ఎస్పెషల్లీ స్వీట్ చేసుకో అందులో ఈ బెల్లము 100% ప్యూరిటీ కాబట్టి మనకి ఎటువంటి కల్తీలు ఉండవు. చాలామంది తీసుకెళ్ళిపోతారండి స్వీట్స్ కూడా ఎస్పెషల్లీ. నేనైతే మాత్రం ఇక్కడ ఎప్పుడూ కూడా ఆగి దానికి మాత్రం ఈ పాకానికి ఒకటే ఆగుతానండి. నాకు ఎంత పిచ్చో నిజంగానని.
అమ్మ వాళ్ళ ఇంటికొచ్చానంటే ఈ పాకం గురించే చూసుకుంటాను. ఇక్కడ ఆల్రెడీ చెరుకు రసం కూడా ఎనకాల చెరుకు తోటలు కాబట్టి ఫ్రెష్‌గా మనకి అప్పటికప్పుడు చెరుకు నుంచి తీసిన రసాన్ని ఇస్తారండి. చాలా టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటది. ఇక్కడ మొత్తం ఈ లైన్ అంతా కూడా మొత్తం ఫ్యాక్టరీయేనండి. చక్కగా మన కళ్ళ ముందు అసల ఆ బెల్లం టేస్ట్ కూడా చేశాను నేను. ఎంత బావుంటదోనండి. ఎటువంటి కల్తీలు ఉండవు. అందులో సాల్ట్ ఒకటి మిక్స్ చేయరు. ఎందుకంటే ఇప్పుడొచ్చే బెల్లాల్లో ప్రతీదీ కల్తీనే. మనం స్వీట్స్‌లో వేసినా కూడా స్వీట్ అంతా కూడా ఒక్కొక్కసారి పరమాన్నం చేస్తే అది విరిగిపోతదని. ఇక్కడ ఎస్పెషల్ నేనైతే మాత్రం తేనెపాకం ఫస్ట్ ముందు <laughs> తేనెపాకం కాదులెండి, చక్కెర పాకం అని. చక్కెర కాదు. అమ్మో! చెరుకు పానకం. <laughs> చెరుకు పానకం అని. చిన్నప్పుడు తాతయ్య గారు ఇంకా అందరం కూడా ఇక్కడ దిగేమండి. ఫంక్షన్ నుంచి ఇంక రిటర్న్ వెళ్ళిపోయేటప్పుడు ఇంక మావయ్య, మేము వీళ్ళందరం కూడా ఇంక దిగిపోయి ఇక్కడ మొత్తం ఒక కొంతసేపు చెరుకు రసం తాగి చక్కగా ఇంక కబుర్లు చెప్పుకుంటా ఆ బెల్లం పాకం తయారు చేసేదంతా కూడా ఇంకా అప్పుడే మేమొచ్చి ముందే ఆల్రెడీ తయారు చేసేసి ఆల్రెడీ కుందుల్లో ప్యాకింగ్ చేసేస్తున్నారు వాళ్ళంతా కూడానని. నిజంగా నేనైతే చిన్నప్పుడు తాతయ్య గారు అమ్మమ్మ మరచెంబులో వేసుకుని తీసుకొచ్చేదండి. అప్పట్లో మరచెంబుల్లో అసలు పాకం దోసల్లోకి, దిబ్బ రొట్టెల్లోకి తింటే ఉంటది. అబ్బా! అసలు మాటల్లో చెప్పలేమని అంత బావుంటదండి. నేనెప్పుడూ సంక్రాంతికి ఇంటికి వెళ్ళినా కూడా ముందు పాకం, ఎందుకంటే ఈ మధ్యన అవి కూడా కల్తీలొచ్చేసినాయండి. ఇంక మావయ్య మేమందరం కూడా ఇంక ముచ్చట్లు చెప్పుకుంటా చాలా రోజులవుతుందండి. అమ్మమ్మ గారి వాళ్ళ ఊరు సంవత్సరం అంటే సంవత్సరాలయిపోయింది అందరం ఇట్లా కలిసి నిజంగానని. అమ్మమ్మ గారి వాళ్ళ ఊరు ఒక ఎమోషన్ అండి నిజంగానని. మేమంతా కూడా పిల్ల కాలువల దగ్గర ఆడుకుంటా అసలు మేము చేసిన రచ్చ అంత ఇంత కాదండి. అప్పటి రోజులు మళ్ళీ ఇప్పుడు రావు. నిజంగా రావండి. చాలా మెమరీస్ అమ్మమ్మ గారి వాళ్ళ ఊరితోటి మాకైతే మాత్రం అసలు ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళమంటే అక్కా చెల్లెలు అందరం కలిసి అసలనని. అప్పటి రోజులు ఏమో నాకింక అవన్నీ కూడా ఎప్పుడూ అనుకుంటా ఉంటాము. అమ్మమ్మ గారి వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు ఇంక కుదరదండి. ఎవరి లైఫ్‌లో వాళ్ళు బిజీగా ఉంటారు కాబట్టి ఒకవేళ ఫంక్షన్స్‌కి వెళ్ళినా కూడా ఒకరోజు ఉందామన్నా కూడా కంటిన్యూ మనం ఫంక్షన్స్ మీదే వెళ్తాం కాబట్టి అసలు ఎప్పుడు వీలు అవ్వట్లేదని. చాలా మెమరీస్ ఉన్నాయి. ఆ మెమరీస్ అన్నీ భద్రంగా నా వీడియోస్‌లో బంధించేసి ఇంక అందరం కూడా స్టార్ట్ అయిపోయాము. ఆల్రెడీ చాలా లేట్ అయిపోతుంది ఇంకా. ఇంక అందరం కూడా సరదా సరదాగా ఇట్లా చెల్లి శ్రీమంతం అయిన తర్వాత ఇంకిక్కడ అందులో ఎండు చేపలు ఒకటి మర్చిపోయానండి. అమ్మ పాపం ఫస్ట్ వెళ్ళేటప్పుడు అన్నది, అమ్మ ఇక్కడ ఎండు చేపలున్నాయి రిటర్న్ వెళ్ళేటప్పుడు తీసుకోవచ్చని. కానీ మా వారు కార్ స్పీడ్‌కి అసలు ఏమీ అందుకోలేము. మా వారు ఒక్కసారి ఆపండి అని మా వారిని అడగాలంటే ఒక 1000 కిలోమీటర్ల ముందు నుంచి అడుగుతా ఉండాలి. సరదాగా అన్నానులెండి, ఆపుతారు. అంటే కారు మీద వెళ్ళిపోయేటప్పుడు ఇంకా స్పీడ్ చూసుకోం కాబట్టి అలా మిస్ అయిపోయినాయి ఎండు చేపలు. ఇదేనండి సరదా సరదాగా బెల్లం పాకం తయారు చేసి బెల్లం అసలు ఎట్లా తయారు చేస్తారు ఏంటి ఇవన్నీ కూడా. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా like, share, don't forget subscribe.
Channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.